కేరళలోని Sabarimala అయ్యప్ప స్వామి కోసం దేశ నలుమూలల నుండి ఎంతో మంది భక్తులు అయ్యప్ప మాలలు వేసుకుని కఠోరమైన దీక్షతో దేవుని కోసం ఇరుముడులు కడతారు. అయితే అంత పవిత్రమైన ఆ ఆలయంలో ఆరేళ్ల క్రితమే నాలుగున్నర కిలోల బంగారం పోగా ఇప్పటికీ మొత్తం ముప్పై మూడు కిలోల బంగారం పోయుంటుందని అధికారులు చెబుతున్నారు. ఇక ఈ వ్యవహారంలో పెద్ద పెద్ద నాయకులు, సెలబ్రిటీలు కూడా ఇన్వాల్వ్ అయ్యుండగా ఈ న్యూస్ ఇప్పుడు కేరళతో పాటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అయితే అయ్యప్ప స్వామి బంగారాన్ని దోచుకుంది ఎవరు? అసలు ఎవరా ఉన్నికృష్ణన్? కిలోల కొద్దీ బంగారాన్ని ఆలయ నిర్వాహకులు అతనికెందుకిచ్చారు? ఈ బంగారం స్కామ్లో ట్రావెన్కోర్ అధికారులు కూడా ఉన్నారా? ఇప్పటివరకు Sabarimala ఆలయంలో ఎన్నిసార్లు దొంగతనాలు జరిగాయి అనే విషయాల్ని ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ చైర్మన్ అయిన విజయ్ మాల్యా భార్య రేఖతో కలిసి Sabarimala అయ్యప్ప స్వామి వారి ఆలయానికి ముప్పై పాయింట్ రెండు తొమ్మిది ఒక్క కేజీల బంగారం దానం చేశాడు. అందులోని పదిహేను వందల అరవై నాలుగు గ్రాములతో సన్నిధానం దర్వాజాల పక్కన ఉన్న ద్వారపాలక విగ్రహాలకి వాళ్ళ పీఠాల మీద గోల్డ్ ప్లేటింగ్కి వాడారు. ఇక మిగిలిన బంగారాన్ని ఆలయం యొక్క రూఫ్ ఎంట్రన్స్లపై Gold Plating చేసి అంటించారు. విజయ్ మాల్యా ఈ పని మొత్తం కొంతమంది బంగారం పనిచేసే వాళ్లతో ఆలయంలోనే కూర్చోబెట్టి ఈ ప్లేటింగ్ ఐదేళ్ల నుంచి దాదాపు నలభై ఏళ్ల వరకు డ్యూరబుల్గా ఉండేలా మాల్యా వాటిని చేయించారు. ఇక Sabarimala అయ్యప్ప స్వామి ఆలయం వద్ద వర్షాలు కొంచెం ఎక్కువగా పడుతూ ఉండడం వల్ల అప్పుడప్పుడు ఆ బంగారు ప్లేట్స్ని రిపేర్ చేయడం కోసం బయటికి తీసుకెళ్తారు. అలా తీసుకెళ్లే క్రమంలో ట్రావెన్కోర్ దేవస్వం అధికారులు మరియు విజిలెన్స్ ఆఫీసర్ పర్మిషన్తో మాత్రమే వాటిని బయటికి తీసుకెళ్లాలి. అయితే బెంగళూరుకి చెందిన వ్యాపారవేత్త స్పాన్సర్ Unnikrishnan Potty అనే వ్యక్తి స్వామివారి ఆలయానికి స్పాన్సర్ని తనే తీసుకొస్తానని చెప్పి ఆ ద్వారపాలక విగ్రహాల బంగారు ప్లేట్స్ని రిపేర్ చేయించే పని కూడా తనే తీసుకున్నాడు. అందులో భాగంగానే జూలై పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన ద్వారపాలకులపై మరియు ఆలయంపై ఉన్న ఇరవై ఐదు పాయింట్ నాలుగు కేజీల పన్నెండు బంగారు ప్లేట్లని మరికొంత భార్య బంగారాన్ని కలిపి మొత్తం నలభై రెండు పాయింట్ ఎనిమిది కేజీల బంగారాన్ని ట్రావెన్కోర్ అధికారులపై తంత్రి రాజీవ్ కంతారురు మేల్శాంతి విఎన్ వాసుదేవ నంబూతిరి మహారాజ్ల పర్మిషన్లతో మాత్రమే తీసుకొని ఆ మరుసటి రోజు అంటే జూలై ఇరవై రెండు వేల పంతొమ్మిదిన చెన్నైలోని Smart Creations కంపెనీకి పంపారు. అయితే ఈ బంగారం అక్కడికి ఏం చే వెంటనే చేరుకోలేదు. కేరళ నుండి బయలుదేరిన ఆ బంగారం చెన్నైకి చేరడానికి ముప్పై తొమ్మిది రోజులు పట్టింది. జూలై ఇరవై నుండి ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు Unnikrishnan Potty స్పాన్సర్లని ఆకర్షించడం కోసం ఆ ద్వారపాలకుల బంగారాన్ని కొట్టాయం ప్రైవేట్ ఆలయం, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రధాన ఆలయాలకి, బెంగళూరులోని శ్రీరామపురం అయ్యప్ప ఆలయానికి తీసుకెళ్లగా ఆ తర్వాత మలయాళం యాక్టర్ జయరాం ఇంటికి కూడా ఉన్నికృష్ణన్ వాటిని తీసుకెళ్లి అక్కడ కొన్ని పూజలు చేయించాడు. ఇదంతా అతను తన ఫండ్ రైజింగ్ ఈవెంట్ల కోసం చేసినట్లు అప్పట్లో చెప్పాడు. అయితే ఆ తర్వాత చెన్నైకి వెళ్లిన బంగారం ముప్పై ఎనిమిది కేజీల ఇరవై ఐదు గ్రాములు బరువే ఉండగా అప్పుడే నాలుగు కేజీల యాభై నాలుగు గ్రాముల బంగారం మాయమైంది. దాంతో Smart Creations వాళ్ళ బంగారాన్ని రీప్లేటింగ్ చేసి సెప్టెంబర్ పదకొండు రెండు వేల పంతొమ్మిదికి తిరిగి పంపారు. ఇక ఈ ప్లేటింగ్కి వాళ్ళు మొత్తం నాలుగు వందల మూడు పాయింట్ ఎనిమిది గ్రాముల బంగారం ఉపయోగించగా మూడు వందల తొంభై మూడు పాయింట్ తొమ్మిది గ్రాముల ద్వారపాలకులకి, తొమ్మిది పాయింట్ తొమ్మిది గ్రాములు మిగిలిన వాటికి వాడి లేబర్ ఛార్జెస్ ఇన్వాయిస్లకి నూట తొమ్మిది గ్రాములు కట్ చేసి మిగిలిన నాలుగు వందల డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది గ్రాముల బంగారాన్ని ఉన్నికృష్ణన్ అసోసియేట్ కల్పేషన్కి ఇచ్చారు. కానీ అతను ట్రావెన్కోర్ వాళ్ళకి ఆ బంగారాన్ని తిరిగి ఇవ్వలేదు. అలా ఈ వ్యవహారంలో మొత్తం నాలుగు పాయింట్ ఐదు నాలుగు కేజీల బంగారం మిస్ అయింది. అయితే ఈ విషయాన్ని ట్రావెన్కోర్ మరియు ఉన్నికృష్ణన్లు బయట ఎవ్వరికీ తెలియకుండా దాచారు. అయితే T D P chief vigilance officer repair అవసరమే లేకుండా ఎందుకని వాటిని బయటికి తీసుకెళ్లి ఇంత ఆలస్యంగా తీసుకొచ్చారని అనగా ఉన్నికృష్ణన్ మాటలు మారుస్తూ తీసుకెళ్లినవి బంగారం కాదు, కానీ కాపర్ ప్లేట్స్ అని చెప్పాడు. దాంతో విజిలెన్స్ ఆఫీసర్ ఈ వ్యవహారం గురించి సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగున Kerala High Court ను ఆశ్రయించగా court former judge K T శంకరన్ని appraisal కోసం నియమించింది. దాంతో ఉన్నికృష్ణన్ ప్రస్తుతం పోలీస్ ఇంట్రాగేషన్లో ఉండగా అయ్యప్ప స్వామి ఆలయ ద్వారపాలకుల నాగులు మిస్ అయినట్టు, అలాగే ఆలయానికి సంబంధించిన నాలుగు పాయింట్ ఐదు నాలుగు కేజీల బంగారం మిస్ అయిందని అధికారులు గుర్తించారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కేరళ నుండి బంగారం వెళ్లిన చెన్నైలోని Smart Creations కంపెనీ వారు తమ దగ్గరికి అసలు బంగారు ప్లేట్స్ ఏం రాలేదని, అవి కాపర్ ప్లేట్స్ అని, తామే వాటిపై బంగారు ప్లేట్స్ ని అమర్చి పంపామని చెప్పారు. ట్రావెన్కోర్ Devaswom Board అధికారులు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పుకొచ్చాం కదా, వాళ్ళు కూడా తమ రికార్డ్స్ లో వాళ్ళు పంపింది కాపర్ ప్లేట్లని రిజిస్టర్ చేశారు. దాంతో పంపింది కాపర్ అయినప్పుడు మరి ఆ బంగారం ఏమైంది, ఆవిరైపోయిందా అంటూ హైకోర్టు ట్రావెన్కోర్ Devaswom Board ని నిలదీసింది. ఇక ఈ విషయంగా ఇప్పుడు కేరళలోని రాజకీయ పార్టీలు, ప్రజలు ఆందోళనలు చేయడం మొదలుపెట్టగా కేరళ ప్రభుత్వం ఈ బంగారం అంశం మీద చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఈ Sabarimala అయ్యప్ప స్వామి ఆలయ విషయంలో ఇప్పుడు మరో విషయం బయటపడింది. అదేంటంటే గత ఒక్క సంవత్సరమే ఆలయ హుండీకి నాలుగు వందల కోట్ల ఆదాయం రాగా ఇప్పటివరకు ఆ డబ్బు ఏమైందో అని ఆడిట్ జరగలేదు. అది మాత్రమే కాదు, గత పదిహేను సంవత్సరాలుగా ఆలయానికి సంబంధించిన ఎటువంటి ఆడిట్ జరగలేదు. అలా చూసుకుంటే అక్కడి వాళ్ళు అయ్యప్ప స్వామి ఆలయం నుండి దోచుకుంది బంగారం మాత్రమే కాదు, వేల కోట్ల రూపాయల డబ్బు అని క్లియర్గా అర్థమవుతుంది. ఇక అయ్యప్ప స్వామి దగ్గరున్న బంగారం విషయానికి ఇప్పుడు పోయిన బంగారమే కాక అయ్యప్ప స్వామి విగ్రహపు తొడ భాగం మీద కూడా చాలా బంగారు ఆభరణాలున్నాయి. అలాగే స్వామివారి పవిత్ర ఆభరణాలలో చైన్లు, కడలు అని చాలా బంగారు అలంకారాలున్నాయి. వీటిని ప్రతి సంవత్సరం మరకా విలుక్కు పండక్కి పండ పండలం రాజవంశం నుంచి తీసుకొచ్చి స్వామివారికి ధరిస్తారు. ఇవే కాక ఎంతో మంది భక్తులు అయ్యప్ప స్వామికి వేల కొద్ది బంగారు ఆభరణాలని కానుకగా ఇచ్చారు. దాంతో ఆ బంగారం మీద చాలా మంది కళ్లే పడ్డాయి. అయితే అయ్యప్ప ఆలయంలో చోరీ జరగడం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల పదిహేనులోనే ఆలయంలో చోరీ జరిగి పదహారు లక్షల అరవై ఐదు వేల రూపాయల డబ్బు నగలు పోయాయి. దీని మీద అప్పట్లో సిట్ కూడా విచారణ జరిపింది. రెండు వేల ఇరవై రెండులో ఆలయంలోని ట్రెజరీ నుండి అక్కడ పనిచేసే అధికారులే లక్షల రూపాయలు కొట్టేశారు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ట్రావెన్కోర్ Devaswom Board కి సంబంధించిన ఒక అధికారి అయ్యప్పకి ఒక భక్తుడు దానం చేసిన పది పాయింట్ తొమ్మిది ఐదు గ్రాముల బంగారు బ్రాస్లెట్ దొంగిలించాడు. కానీ ఆ తర్వాత పోలీసులకి పట్టుబడ్డాడు. ఇక పంతొమ్మిది వందల తొంభైలో కూడా ఆలయం హుండీలో చోరీలు జరిగాయని రికార్డులున్నాయి. అయితే ఇప్పుడు జరిగిందేదో హుండీ దొంగతనం కాదు, స్వామివారి ఆభరణాలపైనే కన్నేశారు. దాంతో ప్రజలు, రాజకీయ నాయకులు ట్రావెన్కోర్ అధికారులపై తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉండగా యూడీఎఫ్, బీజేపీ నాయకుల విషయంపై సిబిఐ విచారణని కోరుతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఒక సిట్ టీంని ఏర్పాటు చేసింది. వీరు ప్రతి రెండు వారాలకు ఒకసారి కోర్టుకి తమ నివేదికని సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఇందుకు సంబంధించిన పూర్తి రిపోర్ట్ని ఆరు వారాల్లో తెలియజేయాలని కోర్టు సూచించింది. అయితే దొంగతనాలు కేరళకేం కొత్త కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో కొట్టాయం జిల్లా పదకొండు గుళ్లలో దొంగతనాలు జరగ్గా ఎన్నో దేవతా విగ్రహాలు, ఆభరణాలు చోరీ అయ్యాయి. రెండు వేల ఆరులో కొచ్చిన్కి దగ్గరలో ఉన్న కలాడి టెంపుల్లోని మరకత లింగాన్ని దొంగిలించారు. రెండు వేల పన్నెండులో పదనాన్ తిట్ట జిల్లాలోని ప్రధాన ఆలయాల్లో కూడా చోరీలు జరిగి విలువైన ఆభరణాలు పోయాయి. చివరగా రెండు వేల ఇరవై నాలుగులో అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో కూడా భారీగా దేవతామూర్తుల విగ్రహాలు చోరీ కాబడ్డాయి. దాంతో ఆ కేసు విషయంగానే గుడి కింది గదుల్ని తెరిచినప్పుడు అక్కడ లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద బయటపడింది. ఇప్పుడు ఆ Sabarimala ఆలయంలో కూడా ఇలాంటివి బయటపడతాయేమో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.